ప్రియా, ఎక్కడ మన వాళ్ళు?
తెలియలేదే.
ఎక్కడ మా ఫ్రెండ్స్?
తెలీదు.
ఈశ్వర్, ఈశ్వర్, సుందర్, ప్రభు.
ఇదిగో అమ్మాయి, ఇది బాయ్స్ హాస్టల్.
ఛీ, పోరా. టైం చూసావా?
Oh my God, interview time అయింది, లేవండ్రా. క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం వచ్చిందంటే నెక్స్ట్ సిక్స్ మంత్స్ చదవనక్కర్లేదు.
తగ్గరా.
ఇప్పుడు భోజనాలు అవి వద్దురా, టైం అయింది, పదండి వెళ్దాం.
ఉండరా. నాయరు, తినడానికి ఏమన్నా ఉందా?
ఎంత ఇంటర్వ్యూకి ఇప్పుడు పోయేది.
అది వదిలేండి, టిఫిన్ ఉందా?
టీ మాత్రం ఉండదు.
మెస్టీనా? వద్దు బాబు, పదండ్రా.
Our company has a lot of opportunities for the engineering guys like you. Hey, what's happening here? It is engineering college. Don't mock like a hen. Okay? What? Stop this nonsense!
పట్టుకుంటున్నానండి, ఒకటి దొరకడం లేదు.
గుర్తుకేం పెట్టలేదా?
ఇక్కడే పెట్టాను రా, అల్లో కొట్టుకుపోయి ఉంటుంది. ఇదిగో ఇక్కడే.
ఇదిగోరా.
వద్దులేరా,
మీ నాన్నకు భయపడి ఏమీ అనుభవించుకోనని చస్తావు.
ఉంటా, వాడే ఐటమ్ కూడా ఉంది. ఇదిగో.
Thanks.
Yeah, it's very cool. Yeah.
ఏయ్ మెల్లగా మెల్లగా.
ఈ దరిద్రాన్ని ఎలా తాగుతున్నారా?
ఆహా,
పువ్వులేమంటారా?
ఇది పువ్వులు పెట్టుకుని జనరేషన్.
ఏంటమ్మా, ఒక అబ్బాయితో వచ్చే అమ్మాయిలే రెండు మూరలు మూడు మూరలు కొని పెట్టుకుంటారు. మీరు ముగ్గురు అబ్బాయిలతో వచ్చారాయే.
హలో, మా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు?
అదే ఈ మట్టి పొరక అర్థం కావట్లేదు. మీలో రెండు జంటలు ఉన్నాయి సరే, ఇంకొక అతను ఎవరు? రాయబారా?
కన్ఫర్మ్ నువ్వేరా, నువ్వేరా,
నువ్వే.
పువ్వులు కొంటాం కానీ తప్పు తప్పుగా అనుకోకు. ఒక అబ్బాయి అమ్మాయి బీచ్కి వస్తే వాళ్ళు లవర్సే అయి ఉంటారని ఊహించుకోవడం చాలా తప్పు.
నా లెక్క ఎప్పుడు తప్పదమ్మా.
ఆడా మగ కలిసి తిరిగితే వాళ్ళు ప్రేమికులే కానక్కర్లేదు.
అదంతా నాకు తెలీదు. ఏడేళ్లుగా ఇక్కడే పువ్వులు అమ్ముతున్నాను. నేను చూడని జంటలా.
అందరం ఒకే కాలేజీలో చదువుకుంటున్న ఫ్రెండ్స్, చచ్చే వరకు ఫ్రెండ్స్గానే ఉండిపోయే ఫ్రెండ్స్.
సార్, మీరు పువ్వులు కొనకపోయినా పర్వాలేదు, కానీ నా లెక్కను మాత్రం తప్పు పెట్టకండి. మీలా ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ లవర్స్గా వచ్చి స్నేహితులుగా విడిపోతుంటారు, లేదా స్నేహితులుగా వచ్చి లవర్స్ అయిపోతుంటారు. ఈ రెండేసారి ఇక్కడ జరిగేవి.
ఇంకా ఎన్నేళ్ళు ఇలా పువ్వులమ్ముతూ ఉంటావు?
బతుకున్నంత వరకు ఇదే.
అయితే ఓ పందెం వేసుకుందాం, పది సంవత్సరాల తర్వాత ఇదే చోట కలుసుకుందాం. నువ్వు చెప్పినట్టే జరిగితే నువ్వేం అడిగినా ఇస్తాం, లేదంటే
ఈ వ్యాపారమే వదిలేస్తాను.
Good good good.
ఇదిగో నువ్వే తల్ల పెట్టు.
పువ్వులు పెట్టుకుంటే ఎంత అందంగా ఉన్నావు.
మొత్తానికి మాటలతో సాధించావు. వెళ్ళు.
హలో, పదేళ్ల తర్వాత వేరే పని చేసుకోవడానికి రెడీగా ఉండు.
అది చూద్దాంలే.
వదులు, వదలరంటే.
ఏంటి రాను రాను నన్ను పట్టించుకోవట్లేదు?
నేను ఎదుగుతున్నాగా మమ్మీ.
మాట్లాడతావరా? ఫస్ట్ ఇయర్లో నువ్వు రాసిన లవ్ లెటర్స్ దాచిపెట్టుకున్నాను.
నీతో తీయించుకున్న ఫోటోలు నేను కూడా దాచిపెట్టుకున్నా.
అయ్యో సరేలే.
నీతో మాట్లాడాలని నాకు ఆసే, కానీ ప్రియా ఇంద్ర పక్కనే ఉంటున్నారే. ఎంతైనా వాళ్ళు నా ఫ్రెండ్స్ కదా, వాళ్ళని హాస్టల్కి పంపించేసి వచ్చి నీతో మాట్లాడతా. ఓకే?
సరే వెళ్ళు.
ఏమిట్రా ఆ అమ్మాయితో లవ్వా?
లవ్ చేసేది నేను కాదు, ఆ అమ్మాయి.
చి, దూరంగా వెళ్ళి కూర్చోరా.
నీ ఫ్రెండ్ అయితే ఎవరు లవ్ చేయకూడదా? నిన్నెవరు లవ్ చేయట్లేదన్న అసూయ అంతేనా?
అయ్యో
మాట్లాడకుండా తినండిరా.
ఏయ్, కొంచెం ఆయిల్ వేయమని చెప్పరా ముసలోడితో.
ఉన్న కొవ్వు చాలు.
రెడీ నాన్న.
Senior, one minute. Senior, ఇంకో వారం రోజుల్లో మీరందరూ వెళ్ళిపోతున్నారని తెలిసింది, అందుకే ధైర్యం తెచ్చుకొని.
ప్రియమైన సీనియర్కి జూనియర్, వంకాయల్లాంటి నీ బుగ్గల్ని తడమాలని ఆశ, బెండకాయల్లాంటి నీ చేతివ్రేళ్లను పట్టుకొని తిరగాలని ఆశ. సీనియర్ నేను కాయలు కాయలు అంటూ మీకు ఉత్తరం రాశాను. సమాధానం మాత్రం పండుగ ఉండాలి. నన్ను నా లవ్వును తిరస్కరించి వెళ్ళిపోయారంటే మామిడికాయల చెట్టు కూరేసుకొని చచ్చిపోతాను.
I love you senior, I love you senior. No అనకండి సీనియర్, మిమ్మల్ని చూడగానే మనసు పారేసుకున్నాను. జూనియర్ నన్ను కొట్టి పారేయకండి సీనియర్.
ఏమైంది?
ఏయ్, what happened?
I love you అని చెప్పాడురా.
ఇదిగో విని,
ఎందుకురా నచ్చపెడతావు? ఆరేళ్ళైనా నువ్వేమీ మారలేదురా.
రే రే, నీకేరా చెప్పేది, త్వరగా వెళ్ళు.
కోయి ఆ రహా high.
No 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 no, sit sit sit. అర్జెంట్గా వెళ్ళి ఏమైనా పరీక్షలు రాయిపోతావా? ఏమంటారా?
రే, టీటీ మనం రాలేదనుకుని మన సీట్లు ఎవరికైనా ఇచ్చేస్తారా? పదరా.
షూర్.
అయ్యో.
ఎక్స్క్యూజ్ మీ, మీరు కొంచెం పక్కకు ఉపయోగ మారుతారా ప్లీజ్?
సారీ.
మేము నలుగురు ఉన్నాం, దయచేసి మీరు మారారంటే.
సారీ.
ప్లీజ్ మ్యామ్, కొంచెం అడ్జస్ట్ చేసు.
సారీ అంటే తెలుగులో క్షమించండి అని అర్థం.
ఆవిడతో గొడవ ఎందుకులే ప్రభు, మేము అక్కడ అడ్జస్ట్ చేసుకుంటాంలే.
అబ్బా వదిలేరా, నేను ప్యాక్ అడిగెళ్తాను.
పాలసీ ఎక్కడుంది? ఏ లేదు ఏ లేదు ఏ లేదు, ఎడకూడదు బుజ్జి కదూ, ఎడకూడదు ఎడకూడదు. ఏంటి ఏ లేదురా బుజ్జి, ఏ లేదు ఏం లేదు ఏ లేదు.
వాడినిటివ్వు, ఇవ్వమ్మా.
అమ్మో బంగారం, ఎడకూడదమ్మా ఎడకూడదు. ఓ ఏ లేదు ఏ లేదు ఏ లేదు, ఉండు ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నా మాట వినవు కదా, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో.
ఓ
ఏ ఇలా చూడు, నన్ను చూడు, నన్ను చూడు.
బుజ్జి,
జ జ జ జ జ జ జ జ జు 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 జు.
Thanks.
ఇప్పుడైనా కూపే మారతారా?
సారీ.
వీడిని గిల్లేసి ఉండాల్సింది. Okay thanks.
గుండె వీణ మోగెలే నింగిపైన సాగెలే, గుండె వీణ మోగెలే నింగిపైన సాగెలే.
మనము అరటిపళ్ళు తీసుకుని ఉండాల్సింది.
తీసుకోండి,
అక్కర్లేదండి.
తీసుకోండమ్మా.
వద్దులే బాబు.
ఆవిడ అలాగే అంటుంది కానీ మీరు తీసుకోండి, పర్వాలేదు తీసుకోండి. వీటిల్లో మత్తుమంది ఏం పెట్టలేదండి, ధైర్యంగా తినొచ్చు.
తీసుకోండి, తీసుకోండి.
నా అప్పు తీరుస్తున్నారా? కొంతమంది రైలు ప్రయాణాల్లో కూడా రుణం ఉంచుకోకూడదు అనుకుంటారు. ఎంతసేపు నుంచి ఒకే కుబేలో ట్రావెల్ చేస్తున్నావు, ఎదురుగా కూర్చొనున్న నా పేరు కూడా తెలుసుకోవాలని ఆశపడలేదే. దీన్ని బట్టే తెలుస్తుంది మీరు ఎలా.
Mister Prabhu, don't take it in wrong sense.
Prabhu, నా పేరు మీకెలా తెలుసు?
ముందు తీసుకోండి, చెప్తాను. తీసుకోండి.
ఓకే చెప్పండి.
పేరు కనుక్కోవడం పెద్ద గొప్పేం కాదండి. ప్యాసింజర్ లిస్ట్ బయట అతికించున్నారుగా. ట్రైన్ జర్నీలప్పుడు పక్క సీట్ పేరు చూసేస్తాను.
ఓ, ఇలాంటి ఛాన్స్ కూడా ఉందా? వెధవా వెధవా అని ఈ ఐడియా నాకు రాలేదే.
ఏయ్, ఎందుకురా వేలాడుతున్నావు?
నువ్వెందుకు వేలాడుతున్నావు?
నా కర్మరా, నువ్వు వేలాడటం వల్లే నేను వేలాడుతున్నాను. రేయ్, నీకు చావాలని కోరికగా ఉంటే ఓ అరగంట సేపు ఆగు. వచ్చేది విజయవాడ స్టేషను, అక్కడ ఇంకో టీటీ ఎక్కుతాడు, ఆ తర్వాత దూకి చావు. రే లోపల పోరా, నువ్వు కింద పడి చచ్చావంటే నేను కోర్టు చుట్టూ తిరగలేనురా.
నాకు ఒక పేరు కావాలి.
మీ అమ్మ బాబు నీకు ఇంకా పేరు పెట్టలేదా?
నా పేరు కాదు, నా పక్క సీట్లో ఉన్న ఆవిడ పేరు.
మంగమ్మ, వయసు యాభై.
అయ్యో, అది వాళ్ళ అమ్మ పేరు. నాకు ఆ అమ్మాయి పేరు కావాలి.
హలో మిస్టర్ ప్రభు, లోపలికి రండి.
అమ్మాయి పేరేగా, నువ్వు లోపలికి రారా చెప్తాను.
మిమ్మల్ని లోపలికి రమ్మంటున్నాను. దీనికంటే నన్నే అడిగుండొచ్చు. నా పేరు ఈశ్వరి.
ఈశ్వరి,
ఏమిటయ్యా లవ్వా? లవ్వు చేయడానికి ఇన్ని తంటాలు పడాలా? నన్ను తోసేకు, నేను పెళ్ళ పిల్లలు గలవాడిని.
గాజువాక పిల్ల మే గాజులో కాదా, హే గాజువాక పిల్ల మే.
ए, कौन है इधर?
ఓ చచ్చవరా బాబు.
कौन इसे दरवाजे को खोलता है? गधे का बच्चा, शर्म नहीं आता इसे दरवाजा खोलता है? उल्लू का पट्टा, निकलो बाहर तो दिखाती हूँ मजा। निकल बाहर, कहाँ जाके बैठ गया है?
ఎక్స్క్యూజ్ మీ, ఈ నావల్ తీసుకొచ్చా? ఇష్టం లేదంటే వద్దు.
నెక్స్ట్ స్టేషన్ రాగానే మీరు ఇంకో నావల్ కొనేవారుగా. అలా చేయనంటే తీసుకోండి. ఏంటి తీసుకోగానే లాస్ట్ పేజెస్కి వెళ్ళిపోయారు?
ముప్పా భాగం చదివేశాను. బాంబేలో ఎక్కించడానికి వచ్చిన ఫ్రెండ్ మధ్యలోనే లాగేసుకుంది. క్లైమాక్స్ తెలియక ఒకటే టెన్షన్. చివరికి మీ దగ్గర తీసుకుని చదువుతున్నాను.
మీరు ఎంతవరకు చదివారండి?
ఇదిగో ఇంతవరకు.
మీ క్వాలిఫికేషన్ అడిగానండి.
Sorry, B S C home science పోయిన సంవత్సరం పూర్తి చేశాను.
ఏ సంవత్సరం? అయితే జూనియరే. ఈశ్వరి అని పేరు పెట్టి పిలవచ్చు. ఏ కాలేజ్?
గీతం కాలేజ్.
గీతం కాలేజ్ అంటే గుర్తుకొచ్చింది. మా కాలేజ్ ఫెస్టివల్కి మీ కాలేజ్ నుంచి కొంతమంది అమ్మాయిలు వచ్చారు. బట్ వెరీ యావరేజా. మీరు ఎక్కడ పనిచేస్తున్నారు?
ఒక్క బుక్ ఇచ్చి ఇన్ని ఆరాలు తీస్తున్నారేంటి? ఇదిగోండి.
సారీ అండి, వైజాగ్ వెళ్లే వరకు ఇంకేమీ అడగను, తీసుకోండి.
అయ్యో రే ప్రభు, ఎందుకైనా మంచిది అడ్రస్ కరెక్ట్ చూడరా.
ప్లీజ్ స్టాప్ it. నా పేరు ప్రభు.
అయ్యో,
మేము ఇప్పుడే ముంబై నుంచి వస్తున్నాం.
నా పేరు సుందర్.
ప్లీజ్ కొట్టకండి.
ఎవరో చెప్పి కొట్టండి.
అయ్యో,
Stop, stop it.
please stop it, stop it.
అయ్యో,
అంకుల్, టమాటాలన్నీ అయిపోయాయి.
స్వాగతం చాలా బాగుంది.
స్వాగతం అదిరింది.
ఈ ఐడియా ఇచ్చింది నా వైఫే.
చాలా కాలం తర్వాత వచ్చారుగా, అందుకని
రే, మెషిన్ వదిలేసి ఇక్కడికి వచ్చావా?
అవును వచ్చేసాను.
ఓరి వెధవా,
డిఫరెంట్గా ఉండాలనుకున్నావు కదూ.
మేము చెప్తాం, కాసుకోండి.
డిఫరెంట్గా కాదు.
మెంతులు అరకిలో, ఆవాలు అరకిలో, సేమియా ఇరవై ప్యాకెట్లు. హలో, మీకేం కావాలి? ఇది photo lab.
Hello madam. Oh sorry miss, ఇతను చిన్న తప్పు చేశాడు మిస్. పచారీ కొట్టు బిల్లు ఉంచి మీరిచ్చిన బిల్లు చించి పారేశాడు. But is a very good cook.
వంట వాడికిస్తే ఇలాగే ఉంటుంది.
హలో, వంటోడంటే అంత చులకనగా ఉందా మీకు? ఎవరైనా నలపాకం భీమపాకం అంటారే తప్ప దమయంతి పాకం ద్రౌపది పాకం అంటారు తెలుసా?
ఏంటి సార్ ఇది?
ఊరుకో, రెచ్చిపోకు. సారీ మేడం, బిల్లు ఎక్కడో మిస్ అయింది.
బిల్లు లేకపోతే ఇవ్వం సార్.
ఏం చేయాలో చెప్పండి.
నేను చెప్పానుగా కుదరదని.
ఎందుకు కుదరదు? అది చెప్పడానికి మీరెవరు? పిలవండి మీ మేనేజర్ని.
అది కంపెనీ రూల్ అండి.
అవి మా కంపెనీ రూల్స్ సార్,
ఎందుకు అలా
ఆ
నేను చెప్పేది
అరుస్తున్నారు?
కవర్లో నా లైఫే ఉంది తెలుసా
సార్.
నేను చెప్పాను కదా కుదరదని.
మీకు? కొన్ని లక్షలు విలువ చేసే ఫోటోలు అవి. కన్స్యూమర్ కోర్టుకు వెళ్తాను.
ప్లీజ్
పిలవండి మీ మేనేజర్ని,
సార్ చెప్పేది
అరవకండి.
పిలవండి, త్వరగా పిలవండి, పిలవండి.
మీరా?
హలో, ఇక్కడున్నారేంటి? హోమ్ సైన్స్ అని చెప్పి కొడాక్ ల్యాబ్లో ఏం చేస్తున్నారు? ఆ రోజు నాకు అబద్ధం చెప్పారనమాట.
ముందు కూర్చోండి.
నేను మళ్ళీ మిమ్మల్ని చూస్తాననుకోలేదు, కానీ చూస్తే మాత్రం ఒక ప్రశ్న అడగాలనుకున్నాను. మీరెందుకు మధ్యలోనే దిగిపోయారు?
ఓ ముఖ్యమైన పనుండి దిగాను. హలో మీనాక్షి.
మేడం, నిన్న పది గంటల తర్వాత వచ్చినవన్నీ డాబా గార్డెన్స్ బ్రాంచ్కి పంపించాము. ఆయన పేరు చెప్పమనండి, ట్రేస్ చేద్దాం.
ప్రభు తెలిసిన వారే, వెంటనే చెక్ చేసి పంపించు.
పేరు కూడా గుర్తుపెట్టుకున్నారు. దిగేటప్పుడు ఒక మాట చెప్పుండొచ్చుగా.
ఒక నావెల్ ఇచ్చి అన్ని ప్రశ్నలు అడిగారు, అందుకే భయపడ్డాను.
నేను ప్రశ్నలు అడగడానికి మీరు చెప్పా పెట్టుకుంటే దిగిపోవడానికి ఏంటి సంబంధం చెప్పండి?
రైలు రైలు నిలబడవ, చెలియందాలు కనుగొనవ, చూస్తే నీవు నాలా తడబడవా.
ఈ కవర్లో మీ లైఫే ఉందన్నారుగా, ఉందో లేదో చూసుకోండి.
సూపర్గా ఉన్నాయి, చూస్తారా?
వద్దు, అక్కర్లేదు, కరెక్ట్గా ఉంటే ఓకే.
ఏంటి అలా తరిమేస్తారు? నాకు ఇంకా ఒకటి బాకీ ఉంది.
ఏంటది?
ట్రైన్లో చదవాలని తీసుకున్నారే నా నావల్, అది నాకు ఎప్పుడు ఇస్తారు? చాలా ముఖ్యమైన నావల్ అండి. నా ఫ్రెండ్ నాకు ప్రశ్న చేశాడు. <laughs> ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇవ్వండి. Okay, bye.
ఏయ్, ఈశ్వరి కనిపించింది.
ఎందుకురా ఫిల్మ్ వేస్ట్?
ఇలా ఉండగా ఫోటోలు తీయరా, చండలంగా ఉంటుంది.
ఏమైంది వీడికి?
ఒరేయ్, లల్లల్లా. అవన్నీ తీస్తావేరా? రేయ్, ఈ డ్రెస్లో వద్దురా.
Develop and printing very అర్జెంటా?
Address చెప్పండి.
Prabhu, five star villa, second lane, Rushikonda.
Phone
two five seven double six double six.
నేను ముందే చెప్తాను తెలుసా. రే ప్రభు, ఎవరో చూడరా.
ఏ ఎవరయ్యా అది గేట్ అలా తడుతున్నారు? అయ్యో రే సుందర్, నువ్వు ట్రైన్లో లైన్ వేసిన అమ్మాయి వాళ్ళ నాతో పాటు వచ్చిందిరా. రే సుందర్, సుందర్, సుందర్.
ఎవరు ప్రభు? ఏ సుందర్,
పొట్టివాడు చూడరా, గట్టివాడు వీడురా వీడురా, పొట్టివాడు చూడరా, గట్టివాడు వీడురా వీడురా, మాట్లాడి మాట్లాడి పిల్లని పడగొట్టురా.
మీకేం కావాలి?
ఊరికే మాట్లాడానంతే ట్రైన్లో ఏ తప్పు చేయలేదండి. ఏంటి సైలెంట్గా ఉన్నావు? నోరు తెరు. కన్విన్స్డా? For what?
నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి.
అయ్యో పెళ్ళా? ఏంట్రా అందరూ కలిసి నాన్నెత్తిన బాంబేస్తున్నారు? అసలు ఎవరిని అడిగి నిర్ణయించారు?
నీ పేరు పచ్చ పొడిపించుకుంది, చెయ్యి అంతా వాచుంది, దీనికి పెళ్ళి ఒకటే మందు.
రే మావా, హిందీ అమ్మాయికి పడిపోయావా?
నువ్వు మాత్రం తక్కువ ఏంటి?
ఛీ, పోరా.
పూజ జాగ్రత్త.
కొత్త పెట్టాలి రోయ్.
రేయ్, మేం మీ సీనియర్స్ మి, థర్టీ ఫోర్త్ బ్యాచ్ రా.
Sorry seniors, very very sorry.
ఈ బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్ లోనే వీళ్ళు ఉండేవాళ్ళు.
నేను చెప్పానే ఆ ప్లేస్ ఇదే. వాళ్ళు ముగ్గురు ఎప్పుడు అక్కడికి వచ్చానే అలా చేసేవారు.
ఓసి ఆమ్లెట్ల కోసమే నా మీద ప్రేమ నటించారని నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైందిరా. ఒక పోస్ట్ కార్డు దొరకలే నాకు రాయటానికి. అవును, ఈ పిల్ల ఎవరు? నువ్వు లవ్ చేసే
అయ్యో నోయ, తను ఈశ్వర్ వైఫ్.
ఓహో అట్టనా.
నేను వెళ్ళి ఏకేవ్ గారిని కలిసి వస్తాను.
ఆ సారు రిటైర్ అయ్యి మూడేళ్ళు అయింది.
గోవింద.
No Indu,
right cross.
అలా కాదు, Right one two.
Please listen.
నాలుగేళ్ళింది కదా, మర్చిపోయాం.
అవును.
Right cross kick and.
నన్ను ప్రియా, నువ్వు తప్పు చేస్తున్నావు.
కాదు, right cross kick and right cross kick and.
Right cross
అయ్యో
అయ్యో
అయ్యో.
పర్లేదు పర్లేదు, గో హెడ్. డాన్స్ కూడా చక్కగా చేస్తున్నారు.
కానివ్వండి కానివ్వండి, ఇందులో సిగ్గుపడటానికి ఏముంది?
రండిరా.
రేయ్ రండిరా, రండి. వీళ్ళు కూడా మర్చిపోయినట్టున్నారు.
యా
ఒకరి కంటి నీరు ఐదుగురి నరకం, ప్రేమ అంటుకోని స్నేహమిత మధురం. మన ఫ్రెండ్షిప్ బెస్ట్, ఈస్ట్ వెస్ట్, మన ఫ్రెండ్షిప్ బెస్ట్. జీవితాంతం మాకు తోడు, ఒకటే మాకు గుండెలోని గోడు. Baby, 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 oh, oh, oh.
Hi Bondam.
Hi senior.
Hi.
Hello senior.
Surprising గా ఉందిరా. This is my husband Indra husband. ఇది మా అమ్మాయి.
ఎలా ఉన్నారు సీనియర్?
హ్యాపీగా ఉన్నాను. నువ్వెలా ఉన్నావు?
ఏదో ఉన్నాను సీనియర్.
రే, నువ్వు పెళ్లి చేసుకున్నావా?
నేను ఇంకా పెళ్లి చేసుకోలేదు సీనియర్.
రే, మళ్ళీ కాళ్ళు పట్టుకోకురా, నాకు పెళ్ళై పాప కూడా ఉంది. నన్ను లవ్ చేశాడని చెప్పానే, వాడే వీడు.
Don't worry, నువ్వు పెద్దగా ఏం మిస్ అవ్వలేదు.
అబ్బా ఊరుకోండి.
చూసావా, ఈ దెబ్బలే నువ్వు తినేవాడివి.
వాడు మీలాగా కాదు, నేనేం చెప్పినా చేస్తాడు.
ఏం చేయాలి సీనియర్?
రే, నువ్వు వాళ్ళకే హెల్ప్ చేయక్కర్లేదు, నాకు హెల్ప్ చేయి.
చెప్పండి సీనియర్.
సుందర్ పెళ్లికి ఓల్డ్ స్టూడెంట్స్ చాలా మంది వస్తారు. వాళ్ళలో ఒక్కరిని కూడా వదలకుండా నా దగ్గర తీసుకురావడం నీ బాధ్యత.
తప్పకుండా సీనియర్.
ఏమే కొండ కొత్తదిగా ఉంది, అలా పడేసేవి?
ఇల్లు పడి కారుతుంది.
ఎవరది? నా మనవరాలు ఈశ్వరమ్మేనా?
ఎలా ఉన్నావు నానమ్మ?
ఏమే ఊరికి ఇప్పుడా దారి తెలిసింది. ఎవరిలంతా?
బాగా స్నేహితులు.
ఏమర్రా, మా ఈశ్వరయ్య ఎక్కడికి వెళ్ళాడో మీకేమైనా తెలుసా?
దిగులు పడకమ్మా, ఎక్కడున్నా లాక్కొస్తాం.
ఎక్కడికి వెళ్ళాడో ఏం చేస్తున్నాడో ఆ పరమశివుడికే.